ఈ వీధి పోట్లు అనేవి అంటే ఇల్లు కట్టే సమయంలో తెలిసి తెలిసి కట్టుకునే వాళ్ళు కొంతమంది అయితే కొన్నిసార్లు రోడ్ వైడనింగ్ వల్ల ఇలా అకస్మాత్తుగా వీధి పోట్లకు గురయ్యే అవకాశం కూడా ఉంటుంది ఇల్లు అనేది ఇలాంటి వాటికి ఎట్లాంటి జాగ్రత్తలు అంతదమ్మా వాస్తవానికంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు లేఅట్లు లేఅట్లు చేస్తున్న ప్లాట్లు ఏంటంటే వీధి పోట్లు రావమ్మా ఎందుకంటే వాళ్ళు అంత కూడా డిగ్రీస్ ప్రకారం గాని కంప్లీట్ ఇంజనీరింగ్ ప్రకారం గాని పర్ఫెక్ట్ గా ప్లాట్లు చేస్తూ ఉంటారు కానీ ఇలా కాకుండా కొంతమంది ఏం చేస్తుంటారంటే సెట్ బ్యాక్ చేసుకుని కట్టుకోవడము అలాంటి టైంలో మనకు వీధి పోట్లు వస్తుంది మీరు చెప్పిన రోడ్ వైండింగ్ లో కూడా కొన్ని వీధి పోట్లు వస్తూ ఉంటాయమ్మా అయితే ఒక్క మంచి వీధి పోట్లు ఉన్నాయి దీంట్లో చెడు వీధి పోట్లు ఉన్నాయమ్మా ఇప్పుడు ఉత్తర ఈశాన్యం చాలా ధనాకర్షణ జనాకర్షణ కలదమ్మా తూర్పు ఈశాన్ పేరు ప్రతిష్టలు కీర్తిని ఇస్తుందమ్మా మంచి ప్రమోషన్లు ఇస్తుందమ్మా అలాగే తూర్పు ఆగ్నే వీధి పోటు చెడు ఫలితాలు అమ్మా అదే విధంగా ఇప్పుడు తూర్పు ఆగ్నేవి ఇది పోతుంది మేము ఏం చేస్తామంటే మా దగ్గరికి డిజైన్ ఇస్తానమ్మా ముందు స్థలం చూస్తాను రాబోయే ఒక ఇరవై సంవత్సరాలకి వీళ్లకు ఏదైనా సమస్యలు వస్తాయా అని ముందే నేను చూస్తానమ్మా ఎలా చూస్తాము వీళ్ళకి ఒక దక్షిణ రోడ్డు వేల ఒక స్థలం ఉందనుకోండి అరవై లేక నలభై యాభై ఏదో ఒక కొలతలతో ప్లాట్ ఉంది అమ్మా దక్షిణ ఫేస్ రోడ్ ఉన్నప్పుడు తూర్పులో ఆల్రెడీ ఇల్లు కట్టుకున్నారా వీళ్ళకు ఈ స్థలానికి పడమరలో ఏమైనా ఇల్లు కట్టుకున్నారనేది ప్రధానంగా చూసుకోవాలమ్మా తూర్పులో కానీ మనకు పడమరులో రెండు బిల్డింగ్లు ఉంటే ఆ పారును అనుసరించి ఇల్లు కట్టుకుంటే వీధిపోటు రాదమ్మా మనం ముందే కట్టుకుంటాం కానీ మనకంటే తూర్పులో కట్టుకునే వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం బ్యాక్ అంటే వెనక సెట్ బ్యాక్ ఒక ఐదు ఫీట్ లో నాలుగు ఫీట్ లో చేసుకుని కట్టుకున్నప్పుడు ఏంటంటే తూర్పు ఆగినే వీధి పోటు అవుతుందమ్మా ఆ ఏమవుతుందంటే ఏమవుతుందంటేనమ్మా తూర్పు ఆగిన పోట వలన ఇంట్లో గొడవలు మానసిక ప్రశాంత లేకపోవడం కుటుంబ సభ్యులు ఏంటంటే పరస్పర గొడవలకు దారి తీయడం అదేవిధంగా అనారోగ్య సమస్యలమ్మా అదే వీధిపోటు తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఒక సిక్స్ ఫీట్ లాంగ్ నుంచి వస్తున్నప్పుడు అమ్మా బ్లడ్ క్యాన్సర్ క్యాన్సర్ ఆగ్నేయ వీధి పొట్టుతో అదే విధంగా టీబీ లాంటి క్షయ లాంటి ఇప్పుడు ఏంటంటేనమ్మా ఇప్పుడు వాస్తనికి అవి లేవు అయినా కూడా ఈ ఆగ్నేయ వీధి పొట్టు కొంతమందికి ఇబ్బంది పెడితేనే ఉన్నాయమ్మా కానీ చాలా మంది ఏం చేస్తారంటే ఎంప్లాయీస్ అయితే కొంత లోన్ తీసుకొని ఒక ఇల్లు కట్టుకుంటారు కానీ ఇలాంటి అనారోగ్య సమస్యలకు గురై హాస్పిటల్ డబ్బు పెట్టి పెట్టి అలసిపోయి ఇల్లు అమ్ముకుందామంటే ఎవరు కొనరు ఎన్నో ఎంతో మంది ఎన్నో రకాలుగా మానసికంగా బాధపడుతూ ఉంటారమ్మా కానీ మేమంటాను ఇలాంటి వీధి పోటు ఉన్నా మీరు బాధపడాల్సిన అవసరం లేదు ఒక్క ఇటుక కూడా మనం పలగొట్టుకోకుండా ఆగ్నేయానికి అగ్నిదేవుడు అధిపతమ్మ అగ్నిదేవుడు వాహనం ఏంటిది పొట్టేలు పొట్టేలు ఏంటిదమ్మా అమ్మవారి ముందు బలిపశువు మనం కూడా బలిపశువు అవుతుంటాం ఆ అగ్నేయ వీధి పోటుతో అందుకని మనం ఏం చేస్తానంటేనమ్మా అగ్నిదేవునికి శాంతి పరిస్థితి ఉంటాం అనమాట అందుకనమ్మా శాంతి పరిచేసి అక్కడ ఒక అష్టదిగ్బంధి ఒక చిన్న కార్యం చేసేసి ఆ పోటు మన కుటుంబానికి మన ఇంటికి ఇబ్బంది పెట్టకుండా నూరేళ్లు కంట్రోల్ చేసి పడేస్తాను అప్పుడు ఆ ఇంట్లో హ్యాపీగా ఉండొచ్చమ్మ ఇంకా చాలా మంది ఏం చేస్తుంటే ఇల్లుని వదిలేసి సమస్యలు తట్టుకోలేము ఈ ఇంట్లో వచ్చిన తర్వాత ఇన్ని రకాల బాధలు అంటే ప్రమాద రోడ్డు ప్రమాదాలు వస్తున్నాయని పిల్లలకు ప్రమాదాలు అవుతున్నాయని చాలా మంది ఇల్లుని వదిలేయమంటారు ఇల్లుని వదిలేసి ఎక్కడో వెళ్తారు నెల వచ్చేసరికి ఈఎంఐ కట్టాలి నెలకు పది వేలో ఇరవై వేలు కట్టుకుంటూ ఉండాలి మళ్ళీ కొత్తగా రెంట్స్ కట్టాలి కానీ ఈ ఇల్లు ఏం చేస్తుంది వాళ్ళు రెంట్కి వెళ్లినా కూడా ఇబ్బంది పెడుతూనే ఉంటుంది అందుకని మనం ఇంటిని వదిలేసి రెంట్కి వెళ్లినా వదిలినప్పుడు మంచి ఫలితాలు రావు కదమ్మా అదే మేమేం చేస్తాం అక్కడ అష్టదిక్ బంధన కార్యంతో పోటుని కంట్రోల్ చేసేస్తాం హండ్రెడ్ పర్సెంట్ మనం ఎఫెక్ట్ రాకుండా మనకు మన కుటుంబాన్ని పీడించకుండా మనం కంట్రోల్ చేస్తాం అంటే పీడించడం అంటే వాస్తు పురుషుడు పీడిస్తుంటారు అష్టదిక్ పాలకులు పీడిస్తుంటాయి పంచభూతాలు పీడిస్తుంటాయమ్మా అలాగే కొంతమందికి పశ్చిమ నైరుత వేధి పోతుంటదమ్మా చాలా మంది పశ్చిమ నైరుత వీధి పోటు బాధపడుతుంటారమ్మా చేతి కందిన ముద్ద నోటు దగ్గరకు పేసి గద్ద తన్నుకుపోయి ఉంటుందమ్మా వాళ్ళకి లైఫ్ అంతా ఎన్ని బాధలు ఎన్ని పురుషులకైతే చాలా బాధలు కొంతమంది నైరుతి వీధిపోటీ తట్టుకోలేక మద్యానికి బానిసైపోతుంటారు కొంతమంది ఆ అనారోగ్య సమస్యలమ్మా అంటే పెద్ద పెద్ద బయటికి చెప్పుకోలేని డిసీజ్ వస్తుంటదమ్మా ఎవరికి చెప్పుకోలేరు హెపాటైటిస్ బి గాని ఇలాంటి వైరస్లు కూడా కొంతమంది దాడి చేస్తుంటాయి ఎందుకంటే ఆ దోషం అలాంటిది అనమాట అలాంటి వేది పోటుతో మనం ఇబ్బందులు పడకుండా అష్టదిగ్బంధన అనే కార్యంతో ఆ పోటుని మన ఇంటి మీద రాకుండా కంట్రోల్ చేసేయవచ్చమ్మా ఎందుకని ఈ పోర్టు అనేది ఇంట్లో నివసించలేము ఎన్నిసార్లు ప్రమాదాలు అయిందని చెప్పేసి వదిలేసి కొంత వెళ్ళిపోతుంటారు ఇల్లు వదిలేసి రెంట్కి వెళ్ళిపోతుంటారు ఎంతో అవస్థలు పడుతుంటారు కానీ నేను ఒకటే చెప్తున్నాను మీ ఇంట్లో మీరు వంద సంవత్సరాలు ఉండే విధంగా మనం చేసుకోవచ్చమ్మా అదే అష్ట దిగ్బంధన కార్యం అష్ట దిగ్బంధన కార్యం చేయాలంటే ఆ గురువుకు ఆ శక్తి ఉండ ఉండాలమ్మా మేము ఓన్లీ షిరిడి సాయిబాబా అనుగ్రహంతోనే బాబా అనుగ్రహంతోనే ఇప్పటివరకు ఎన్నో ఇళ్ళు చేస్తున్నానమ్మా ఎన్నో వీధిపోటు ఉన్న ఇండ్లని కంట్రోల్ చేశాము కానీ ఇప్పటివరకు వాళ్ళకి సమస్యలు ఏం లేవు ఎందుకంటేనమ్మా శక్తి అనేది ఉండాలి అదనమాట అదేవిధంగా ఇంకా మనం చూస్తే ఉత్తర వాయువు వీధిపోటు వెరీ డేంజర్ మాది అనవసరమైన నిందలు అపనిందలు వస్తుంటాయి చాలా మంది ఇళ్లలో చూశానమ్మా ఉత్తర వాయువు తగ్గినా అపనిందలు వస్తాయి వస్తాయి ఉత్తరవాయువు పెరిగినా అపనిందలు వస్తుంటాయి దానికి తోడుగా మనకు ఉత్తర వాయువు కప్పు ఉన్నా అనవసరమైన సమస్యలు అనవసరమైన ఇబ్బందులు వస్తుంటాయి ఎవరికైతే అనవసరమైన ఇబ్బందులు అనవసరమైన సమస్యలు అనవసరమైన డబ్బు ఖర్చు అవుతూ ఉంటే ఆ ఇంట్లో వాయువ దోషాలని మనం గుర్తించాలమ్మా ఉత్తర వాయువు వేధిపోతూ ఉంటే కంపల్సరీ మనం హండ్రెడ్ పర్సెంట్ దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు ఎవరి ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదు సాయిరామ్